హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇంకా ఈరోజు వచ్చేసరికి ఈరోజు ఏం టిఫిన్ చేశాను, ఏంటి వంట చేశాను, అలాగే ఎక్కడికెక్కడికి వెళ్ళాము అన్నది ఈ వీడియోలో మీరు కూడా చూసేయండి. ఇంకా ముందుగా వచ్చేసి ఇంకా ముందు కాఫీ తాగేసిన తర్వాత అయితే ఇంక ఇక్కడైతే టిఫిన్ రెడీ చేస్తున్నాను. ఇంకా బ్రెడ్ ఆమ్లెట్ చేసేద్దాం కదా అని చెప్పేసి ఇంకెవరికి ఎలా ఇష్టమో ఇంకా అలా ఇదైతే ఈయన కోసం అయితే చేస్తున్నాను. మేమైతే కొంచెం స్వీట్గా తయారు చేసుకుంటాం అన్నమాట. అదేంటో కూడా చూపిస్తాను. అది కూడా నాకు భలే నచ్చుతుంది, బాగుంటుంది. ఇంక ఇది వచ్చేసి ఇంకా ఆయన స్వీట్ తినరు కనుక ఈయనకైతే ఇంక ఇలా చేసి అయితే ఇచ్చేసాను. ఇంకా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకం అన్నమాట. ఇంకా కూడా ఇడ్లీకి దోశకి ఏమి నానబెట్టట్లేదు, అసలు ఏమి నానబెట్టాలి అని అనిపించట్లేదు. ఇంక ఇడ్లీకి నానబెట్టామా ఇంకా రోజు ఇంకా పెద్ద పని, ఇంకా అవన్నీ మళ్ళీ రుబ్బి అన్నీ పెట్టుకున్నప్పటికీ అదొక పెద్ద పని అయిపోతుంది. ఎందుకో బద్దకిచ్చేస్తాను అనమాట. ఇంక ఇది వచ్చేసరికి ఇంకా మా కోసం ఇదేంటంటే ఇంకా స్వీట్ బ్రెడ్ ఆమ్లెట్ అనమాట. అంటే ఇందులో కొంచెం ఎగ్స్ పగలగొట్టి వేసేసిన తర్వాత ఇందులోనే కొంచెం చిటికెడు సాల్ట్ వేసేసి కొంచెం రెండు మూడు స్పూన్లు షుగర్ వేసేసి కలిపేసి అందులో కొంచెం ఒక కప్పుడు పాలు అంటే అరకప్పుడు పాలు వేసేసుకుని చక్కగా కలిపేసుకోవాలన్నమాట. ఇది కూడా బాగుంటుంది, భలే వేడి వేడిగా చాలా బాగుంటుంది. ఇంక ఈరోజైతే ఇంక ఇలా తిందామని చెప్పి అయితే అనుకుని అయితే ఇంక ఇలా రెడీ చేస్తున్నాను. ఒక్కొక్కసారి మా అమ్మాయి తింటుంది, ఒక్కొక్కసారి తిందు. ఈరోజైతే ఎందుకో తిన్నది మహాతల్లి, ఇంకా అమ్మయ్య అనుకున్నాను. ఎందుకంటే అమ్మాయికి కొంచెం ఎగ్ పడదన్నమాట, అందుకోసం తిందు. ఈరోజు నేను చెప్పాను, ప్రతిసారి ఎగ్ పడకపోవడం అంటూ ఉండదు, అలా కొంచెం కొంచెంగా అలవాటు చేసుకుంటే ఏంటంటే అలవాటు అవుతుంది, కొంచెం డైజెషన్ కూడా అవుతుంది అనేసి అని చెప్పాను. ఈసారి ఏంటో కొంచెం టేస్ట్ చేసింది. లేదంటే ఇప్పుడు తనకి ఇంకా మళ్ళీ ఏదైనా సేమియా ఉప్మా చేయాలేమో అనుకున్నాను. ఇక్కడ కొంచెం పాలు కూడా మిక్స్ చేసేసి ఇంకా బాగా కలిసేటట్టు అయితే కలిపేసుకున్న తర్వాత ఇంకా బ్రెడ్ స్లైసెస్ అయితే ఇంకా అందులో ముంచేసి ఇంకా ఫ్రై చేసేసుకోవడమే. చాలా ఈజీగా అయిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అన్నమాట. స్వీట్గా తినే వాళ్ళైతే ఇలా తినేయచ్చు. ఇంకా టిఫిన్ కూడా ఎప్పుడూ ఒకలాగే చేసినా కూడా వాళ్ళకి బోర్ కొట్టేస్తుంది, కొంచెం రకరకాలుగా చేస్తే వాళ్ళకి కొంచెం నచ్చుతుంది కదా. ఇది పాలు వేసేటప్పుడు పాల మీగడ కూడా పడిపోయింది, అది ఎంత కలిపినా పాల మీగడ అలా పైన అలానే ఉంది కదా, అది పాల మీగడ అన్నమాట. ఇంకా అందులో ఇంకా ఇలా ముంచేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకోవడమే. కాకపోతే ఇది ఫ్రై చేసినప్పుడు ఏంటంటే కొంచెం మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి, లేదంటే కొంచెం మెత్త మెత్తగా పచ్చి పచ్చిగా ఉడకలేనట్టుగా అనిపిస్తుంది, ఫ్రై అవ్వలేనట్టుగా అనిపిస్తుంది అన్నమాట. అందుకని కొంచెం జాగ్రత్తగా చూసేసి అయితే ఇంకా ఫ్రై చేసుకోవాలి. ఇంకొంచెం నేను కలర్ అయితే రప్పించాను, ఎందుకంటే బాగా ఫ్రై అవ్వకపోతే ఏంటంటే టేస్ట్ బాగోదు. నేనైతే ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేస్తాను. మళ్ళీ మధ్యలో ఒకసారి ఇలాగా చూస్తున్నాను, అంత సమంగా ఫ్రై అయిందా లేదా, లేదంటే మధ్యలో కొంచెం మెత్త మెత్తగా ఉంటుంది. కరెక్ట్గా ఫ్రై అయిపోయింది. ఇంక ఇలా అయితే ఫ్రై చేసేసాను అనమాట నేను. భలే బాగుంది, వేడివేడిగా చక్కగా బాగా తినాలనిపించింది. ఏదన్నా కొంచెం వేడి వేడిగానే కొంచెం తినాలనిపిస్తుంది. చల్లారిపోయిన దానికంటే కొంచెం వేడిగా అయితే కొంచెం ఇంకా టేస్ట్ బాగున్నట్టు అనిపిస్తుంది. ఏదైనా కూడా టిఫిన్ వేడివేడిగా బాగుంటుంది. ఇంక ఈ రోజైతే ఇలా సింపుల్గా చేసేసాను అబ్బా టిఫిను. ఇంక ఇడ్లీ చేసిన, దోశ చేసిన, మళ్ళీ దాంట్లో చట్నీ అని అదని ఇదని ఇంక ఇలా అవుతుంది కదా. ఇంక ఈరోజు సింపుల్గా చేసేసాను. ఒక్కొక్క రోజు ఇంత సింపుల్గా ఉంటుంది. ఇంకా తర్వాత వచ్చేసరికి ఇక్కడ రెడీ అయిపోయి కూర్చున్నాను. ఇంకా అమ్మ నేను సూపర్ మార్కెట్కి వెళ్ళడానికి అయితే ఇంక రెడీ అయిపోయాను. వంట అన్నీ వచ్చిన తర్వాత చేద్దాంలే అని చెప్పేసి ఇంకా వంట ఏమి ఇంకా చేయలేదు, వచ్చిన తర్వాత చేద్దామని. కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే బండి రిపేర్ అయింది కదా, నడుచుకునే వెళ్ళాలి. పైగా ఎండ కూడా చాలా ఎక్కువ వచ్చేసింది. ఇంకా అమ్మ పట్టిందే పట్టుమాట, ఇంక ఎండ వచ్చినా వర్షం వచ్చినా ఈరోజు వెళ్ళవలసిందని. ఇంకా మనం ఆడవాళ్ళందరం ఇంతే, ఏదన్నా కొనాలి ఏదన్నా తెచ్చుకోవాలంటే ఇంకా ఇది వర్షం రాని ఎండ రాని, ఇంకా వర్షం వచ్చినా మానుతామేమో కానీ ఎండ వచ్చినా అసలు మానకుండా వెళ్ళిపోతాము. ఇక్కడైతే షార్ట్కట్లో కొంచెం నడుచుకుని అయితే సూపర్ మార్కెట్కి వెళ్తున్నాం. చాలా ఎండ ఎక్కువగా ఉందండి బాబు. ఇంకా దారిలో వెళ్తుంటే ఇక్కడ మొక్కలు అయితే కనిపించినాయి. ఇంకా సరదాగా వీడియో తీసేసాను అనమాట. దీని పక్కనే సూపర్ మార్కెట్, ఇంకా ఇక్కడికైతే ఇంకా వచ్చేసాము. ఇంకా నెల నెల అయితే అమ్మ నేను తప్పకుండా అయితే సూపర్ మార్కెట్కి వస్తాము. అమ్మకి ఏం కావాలో అన్నీ తీసుకుంటుంది. ఇంక ఇక్కడైతే ఒకసారి చూసేయండి, సూపర్ మార్కెట్ చూసేయండి. ఇంకా ఎన్ని కొనుక్కున్నా ఇంకా లేడీస్కి వచ్చేసరికి ఇంకేదన్నా కనిపిస్తే ఇంకా మళ్ళీ తీసుకోవాలనిపిస్తుంది. కాకపోతే నేను ఇంకా ఈ ప్లాస్టిక్ తీసుకోవడం ఇవన్నీ మానేసాను అనమాట. ఇంకా అసలు ప్లాస్టిక్ తీయట్లేదు. ఇక్కడ అమ్మ అయితే ఇంక ఇలా ఒక చిన్న బాస్కెట్ లాంటిది అయితే తీసుకుంది. ఎందుకంటే ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి, అంటే ఏమన్నా ఏంటి పచ్చిమిర్చి, టమాటా, అల్లం ఇలాంటివి ఏమన్నా సింపుల్గా అన్నీ ఒక దాంట్లోనే వేసేసుకుని పెట్టుకోవడానికి అని చెప్పేసి తీసుకుంది. ఇంకా అలాగే డైనింగ్ టేబుల్ మీద కూడా ఏదన్నా ఫ్రూట్స్ పెట్టుకోవడానికి కూడా బాగానే ఉంటుంది. ఇలా వైట్ కలర్ అయితే నచ్చింది. ఇంకా వేరే ఏదో తీసిందమ్మ, నేనైతే వద్దమ్మా అవి పెట్టే, నాకేం నచ్చలేదు పెట్టేసే అని చెప్పాను.
ఇంకా అక్కడ పెట్టేసింది. ఎక్కువ అమ్మ ఇలాంటివి ఏం తీసుకోదు, ఈసారే తీసుకుందన్నమాట. ఇక్కడ వచ్చేసరికి ఇంకా స్టిక్కర్లు అవి ఉన్నాయి. ఇంకా సూపర్ మార్కెట్ అంటే ఇంకా డబల్ రేట్లు ఉంటాయి. బయట అయితే కొంచెం తక్కువకి వస్తాయి. నేను ఇంకా అమ్మ ఏవే తీసుకుంటుంటే అవన్నీ ఇక్కడ వద్దులేమ్మా, సూపర్ మార్కెట్లో వద్దులే, వేరే షాప్లో తీసుకుందాము, అక్కడైతే కొంచెం తక్కువ రేట్ పడుతుంది, ఇక్కడైతే కొంచెం డబల్ డబల్ వేసేస్తారు అని చెప్పేసి అన్నాను. డోర్ మ్యాట్స్ అయితే నాకు ఇది భలే నచ్చిందబ్బా. ఇంక నేను అమ్మ కోసం వచ్చాను కనుక నేనైతే ఏమీ తీసుకోలేదు. మా కోసం అయితే ఇంకొక రోజు వెళ్తాము. ఇంకా వచ్చామంటే ఇంక ఇవన్నీ చూడాలి. నాకు ఇలాగా వంటకు సంబంధించినవి ఏమన్నా మంచి ఏమన్నా గరిటెలని అవని ఇవని ఏదో ఒకటి చూస్తూ ఉంటాను. ఇంకేదన్నా ఇంకా అవసరమైతే తప్పకుండా తీసేసుకుంటాను అనమాట. ఇంకా వేరే వేరే అన్నీ ఏమి నేను అంత ఇంట్రెస్ట్ చూపను, కానీ కాకపోతే ప్రస్తుతానికి అన్నీ ఉన్నాయి కనుక నేను ఏమి ఇంకా టచ్ చేయలేదు, ఏమి తీసుకోలేదు. ఇంక ఇక్కడైతే ఇంకా ఫేస్ వాష్ ఒకటి తీసుకుందామని చెప్పేసి అయితే వచ్చాను. ఇంకా తీసేసుకుని వచ్చేసాం. అబ్బాయి ఎండకి నేను ముందాక వెళ్ళినప్పుడు ఎలాగున్నాను, ఇంటికి వచ్చినప్పుడు చూడండి ఎండలకు మాడిపోయాను మొత్తానికి. ఇంకా తర్వాత అయితే ఇంక ఇక్కడైతే వంట అయితే స్టార్ట్ చేసేసాను. టైం పన్నెండు అవుతుంది, ఎందుకంటే నడుచుకుని వెళ్ళి మళ్ళీ నడుచుకుని వచ్చాను కదా, టైం అయితే అయిపోయింది. నైట్ చేపల పులుసు ఉంది. ఇంకా నేను అనుకున్నాను రైస్ పెట్టేసి ఇంకా చేపల పులుసు ఏమన్నా వేసుకుని తినేద్దామని చెప్పేసి అయితే అనుకున్నాను. కాకపోతే ఏంటంటే చేపల పులుసు నాకు నాకైతే ఇష్టం. ముందు రోజు చేసింది ఈరోజు తినడం. మళ్ళీ ఈయన ఫోన్ చేసి అడిగాను, ఆయనేమో తిన్నన్నారు. ఇంక సరే అని చెప్పేసి ఇవి ఆకాకరకాయలు తీసుకొచ్చారన్నమాట నిన్న. ఇంకా తొందర తొందరగా చేసేస్తున్నాను. వంట పెద్ద నాకు ఏం పెద్ద టైం పట్టదు, వెంటనే అయిపోతుంది. ఏమో పక్కన రా వచ్చి రావడంతోనే ఇంకా రైస్ పెట్టేశాను. ఇంకా అక్కడ రైస్ కూడా అయిపోయింది. ఇక్కడ ఇవన్నీ ఇంకా ఉల్లిపాయ టమాటా అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఈ కర్రీ మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, సూపర్గా ఉంటుంది. నేను చాలా బాగా వండుతాను ఈ కర్రీ వచ్చేసి, మీకు కూడా నచ్చేస్తుంది. ఇంక ఇవన్నీ కొంచెం మనం దొండకాయ ఎలా కట్ చేస్తామో అలానే రౌండ్గా కట్ చేసాను అనమాట. మన ఇష్టం, ఎలాగన్నా కట్ చేయొచ్చు. మా అంటే కటింగ్ ముఖ్యం కాదు కానీ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మీరు ఎలాగైనా కట్ చేసుకోవచ్చు. నేనైతే రౌండ్గా కట్ చేశాను. ఇంక ఇక్కడైతే ఇంకా కడాయి పెట్టేసి ఇంకా ఆయిల్ వేసేసి, ఇంక ఇందులో టైము అయిపోయింది కదా పన్నెండు మరి, అందుకని చెప్పేసి ఈ ఆకరకాయ ఆకాకరకాయలు కోస్తూ ఉల్లిపాయ పచ్చిమిర్చి ముందు ఫ్రై చేసేసాను అనమాట. అది ఫ్రై అవుతూ ఉంటుంది. ఆ టైంలో నేను ఇక్కడ ఇవన్నీ కట్ చేసేస్తాను. అదే మొత్తం అన్నీ రెడీ చేసుకుని అప్పుడు కూర వండాలంటే ఇంకొంచెం టైం అయిపోతుంది కనుక ముందు స్టవ్ వెలిగించేసి ఇంకా కడాయి పెట్టేసి అయితే ఇంకా ఉల్లిపాయ పచ్చిమిర్చి అయితే వేసేసాను అనమాట.
సూపర్ ఉంటుందండి ఈ కర్రీ వచ్చేసి. ఇది ఫ్రై చేసుకున్న సూపర్గా ఉంటుంది. నేనైతే మసాలా గ్రేవీ కర్రీ వండుతున్నాను, అదిరిపోతుంది. ఇంకా రైస్కి కానివ్వండి, చపాతీ, ఇంకా పూరి ఏదైనా సూపర్గా ఉంటుంది అన్నమాట ఈ కర్రీ. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఏంటో మరి కాకరకాయ, మామూలు కాకరకాయ ఏమో ఎంత చేదు ఉంటాయి, ఇది కూడా దీని పేరు కూడా కాకరకాయ, మళ్ళీ ఆ కాకరకాయ అని మళ్ళీ దీనికి పేరు. ఇది అస్సలు చేదు ఉండదు, పైగా టేస్ట్ సూపర్ అమృతంలా ఉంటుంది, అంత బాగుంటుంది అన్నమాట. ఇది వచ్చేసి ఆ చేదు కాకరకాయ అదో రకం టేస్టు, ఇది ఇదో రకం టేస్ట్ అన్నమాట. రెండు ఇంకా మనం టేస్ట్ ఇంకా చెప్పలేము, అది బాగుంటుంది ఇది బాగుంటుంది. అంటే రెండు కాకరకాయ కదా, అందులో అంత చేదు ఉంటుంది, ఇందులో ఎందుకు చేదు ఉండదో నాకు తెలియదు. మీకు తెలిస్తే కామెంట్ పెట్టండి. ఈ ఆ కాకరకాయ ఎంతమందికి ఇష్టమో వాళ్ళు కూడా కామెంట్ పెట్టండి, మీకు ఇష్టమా లేదా అన్నది. ఇంకా దీనికి చాలా చాలా పేర్లు ఉంటాయి, కాకపోతే మేము మా ఊర్లో అయితే మేము ఆ కాకరకాయ అనే పిలుస్తాం దీన్ని. దీనికి వేరే వేరే పేర్లు ఏమన్నా ఉంటే అది కూడా కామెంట్ పెట్టండి. అంటే బాగుంటుంది కదా, అంటే ఒక్కొక్క ఏ ఊర్లో ఎలా పిలుస్తారన్నది అందరికీ తెలుస్తుంది కదా ఏంటన్నది. మేమైతే ఆ కాకరకాయ అంటామన్నమాట. ఎంత టేస్ట్గా ఉంటుందో, ఎప్పుడో కానీ దొరకదు, ఈసారి అయితే దొరికింది. ఈరోజు ఇంక నేను అంటే ఈరోజు బద్దకించేసి ఇంకా చేపల పులుసే తినేద్దాం అనుకుంటే మళ్ళీ ఇంత మంచి కూర మళ్ళీ మిస్ అవుతుంది అనమాట. అంటే మళ్ళీ ఏ మరుసటి రోజు ఎప్పుడో వండుతాను. కాకపోతే ఈరోజు నిజంగా సూపర్గా ఉంది. మార్నింగ్ ఈ కర్రీ వండేసిన తర్వాత మధ్యాహ్నం రైస్లోకి తిని నైట్ అయితే ఈ కర్రీ కోసం నేను మళ్ళీ ప్రత్యేకంగా చపాతీలు చేసుకుని అయితే నేను తిన్నాను, అదిరిపోయింది. ఇక్కడ ఉల్లిపాయ పచ్చిమిర్చి అన్నీ సాల్ట్ కొంచెం పసుపు వేసేసి వేయించేసుకున్న తర్వాత టమాటా కూడా వేసి వేగిపోయిన తర్వాత ఈ కాకరకాయలు ఉన్నాయి కదా, ఇవి ఇలా రౌండ్గా కట్ చేసుకుని అయితే అందులో ఉన్న గింజలు కూడా తీయొద్దండి, గింజలు కూడా పాడేయద్దు, అది కూడా వేసేసి వండండి, సూపర్గా ఉంటుంది. మనం ఆ కర్రీ తింటుంటే మధ్య మధ్యలో ఆ గింజలు పంటి కింద పడతా ఉంటే సూపర్గా ఉంటుంది. దాని టేస్ట్ ఇంకా నేను మాటల్లో చెప్పలేనమాట. నాకైతే చాలా ఇష్టం. ఎక్కువగా మీరు కూడా అలాగే తినడానికి ట్రై చేయండి, ఏది వేస్ట్ చేయొద్దు. ఇంక ఇవాళ మూత పెట్టేసి బాగా మగ్గనివ్వాలన్నమాట. అది మగ్గే లోపల ఇక్కడ నేను కొబ్బరికాయ అయితే రెడీ చేసుకుంటున్నాను. ఇందులో కొంచెం కొబ్బరికాయ జీడిపప్పు అయితే పేస్ట్ చేసేసుకుని వేసుకుంటే అసలు ఈ కర్రీకి ఇంకా మాటలు ఉండవండి, ఇంకా అంత సూపర్గా ఉంటుంది. ఇది ఎక్కువసేపు కొంచెం ఒక పావు గంట అయినా సరే సిమ్లో పెట్టి బాగా మగ్గనివ్వండి, అక్కడే ఉడికిపోవాలి.
వాటర్ వేయకుండానే చక్కగా అవి మగ్గిపోయి బాగా ఉడికిపోవాలన్నమాట. ఇది చూస్తుంటే మీకు దొండకాయలా అనిపిస్తుంది కదా, అలా రౌండ్గా కట్ చేశాను కదా, మీకు దొండకాయలాగా అనిపిస్తుంది. మీరు కావాలి అంటే ఇలాగే పప్పుచారు పెట్టుకుని ఇలా ఫ్రై చేసుకున్నా కూడా అదిరిపోద్ది. ఇందులో వచ్చేసరికి ఇంకా గరం మసాలా, జీలకర్ర, ధనియాల పౌడర్ ఇవన్నీ వేసుకుని బాగా ఫ్రై చేసేసుకోవాలి. తర్వాత కారం కూడా వేసేసుకుని మనం తినేదాన్ని బట్టి ఫ్రై చేసుకోవాలి. మీరు ఏ పప్పుచారు పెట్టుకున్నారు, ఏ సాంబార్ పెట్టుకున్నారు అనుకుంటే ఇలా కారం వేసేసి ఫ్రై చేసేసి ఇంక ఇలానే దించేసుకుని తినేసేయండి. ఇప్పుడు మనం చేసేది గ్రేవీ కర్రీ కనుక నేను ఇప్పుడు గ్రేవీ చూపిస్తాను అనమాట నేను. లేదు మాకు ఇలా ఫ్రై కిందే బాగుంది అనుకుంటే ఇలా కూడా తినేయచ్చు అన్నమాట. ఇలా కూడా అదిరిపోతుంది. కానీ నేను ఈరోజు గ్రేవీ కర్రీ అయితే చేస్తున్నాను. ఇలా కారం కూడా మనం తినేదాన్ని బట్టి వేసేసుకుని చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసి ఉడికించుకోవాలి. ఒక పావు గ్లాస్ వాటర్ వేసేసి ఉడికించుకోవాలి. ఎందుకంటే మనం బాగా సిమ్లో పెట్టేసి మగ్గనిచ్చాం కదా, ముక్కలు చక్కగా ఉడికిపోయినాయి అన్నమాట. అందుకని కొంచెం వాటర్ తక్కువ వేసుకున్నా బాగానే ఉడికిపోతుంది. ఈలోగా నేను మిక్సీ జార్లో వచ్చేసి ఇంకా కొబ్బరి జీడిపప్పు వేసేసుకుని గ్రైండ్ చేసి తెచ్చుకున్నాను. కరివేపాకు ఇందాక వేయలేదు, ఇప్పుడు మర్చిపోయాను, ఇప్పుడు వేస్తున్నాను. అసలు ముందు వేసే కంటే కరివేపాకు ఇప్పుడు వేయడమే మంచిది. ఆ ఫ్లేవరు, ఆ కలరు అంతా సూపర్గా ఉంటుంది అన్నమాట, స్మెల్ సూపర్గా వస్తుంది. ఇంక ఇది ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు ఇందాక జీడిపప్పు కొంచెం కొబ్బరి పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, అదైతే వేసేసుకోవాలి. కొంచెం అందులో కొంచెం వాటర్ వేసేసుకుని అది కూడా వేస్ట్ చేయకుండా అది కూడా అందులో వేసేసుకుని చక్కగా ఈ గ్రేవీ ఉడకనివ్వాలి. ఈ ఆకాకరకాయ మసాలా కర్రీ, గ్రేవీ కర్రీ అద్దరిపోతుందండి. నిజంగా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చేస్తుంది. ఇలాగంతా ఉడికిన తర్వాత లాస్ట్ కొంచెం సేపు సిమ్లో పెట్టేస్తే ఇంకా కర్రీ రెడీ అయిపోద్ది. పైన కొత్తిమీర వేసేసుకుంటే ఇంకా కాకరకాయ అండ్ మసాలా గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. అసలు ఈ కర్రీ అదిరిపోయింది. నైట్ నేను చపాతీ చేసుకుని తిన్నాను, చపాతీలోకి ఇంకా బాగుందన్నమాట. చూసారు ఎంత బాగుందో గ్రేవీ కర్రీ. ఇక్కడైతే లంచ్ రెడీ అయిపోయింది. ఇంకా తర్వాత గిన్నెలన్నీ ఇంకా క్లియర్ చేసేసుకున్నాను. ఇంకా ఇప్పుడైతే కూర్చున్నానండి. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి అందరికీ.